హలో అండి, welcome back to our channel. నేను మీ విజయ. నా దగ్గరికి వర్క్కి వచ్చిన శారీస్లో కొన్ని కొన్ని శారీస్కి అయితే నేను చాలా బాగా ఎడిక్ట్ అవుతాను. అందులో ఇదొకటి అన్నమాట, బ్లాక్ శారీ, కోటా చెక్ శారీ చాలా బాగుంది. సో వీళ్ళ రెగ్యులర్ కస్టమర్స్ అన్నమాట. కాంట్రాస్ట్ షిమ్మర్ క్లాత్ తీసుకొని మీకు ఏ డిజైన్ బాగుంటుంది అనిపిస్తే ఆ డిజైన్ వేసేయండి, బట్ మ్యాంగోస్ అయితే రావాలి అని చెప్పారనమాట. నేనైతే హ్యాండ్కి లాగా బిగ్ మ్యాంగో వచ్చేలాగా బంచి ఇచ్చేసి చుట్టూరు బుటీస్ అనేది ఇచ్చేసాను. వర్క్ అయితే రియాలిటీ చాలా బాగా నచ్చింది. అండ్ ఈ శారీ గల వాళ్ళకి కూడా చాలా చాలా బాగా నచ్చిందని చెప్పారు కాల్ చేసి. అండ్ మీకు కూడా ఎలా అనిపించింది అన్నది జస్ట్ కామెంట్ చేయండి. ఇది వచ్చేసరికి ఓల్డ్ పట్టు శారీ అన్నమాట. దీనికి కాంట్రాస్ట్ పట్టు క్లాత్ కూడా కస్టమరే తీసుకుని పంపించేశారు మనకి. అయితే ఈ డిజైన్ మీకు అందరికీ తెలుసు కదా. ఇప్పుడు వరకు చూపించిన డిజైన్స్లో నేను ఈ డిజైన్ హ్యాండ్ పార్ట్ అంతా కూడా హెవీ డిజైన్ చూపించాను. ఇది వచ్చేసరికి సింపుల్గా కింద లైన్ ఇచ్చేసి పైన బుటీస్ ఇచ్చేయమని చెప్పారు. సో ఎవరికైనా ఇలాంటి వర్క్స్ కావాలంటే పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అనేది ప్లేస్.